Friends, welcome to Shiva Sai Entertainment channel. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుస్తామండి. అసలు తులసి మొక్క ఎలా ఉద్భవించింది, విష్ణుమూర్తికే తప్పని శాపం ఏంటి, పతివ్రత కోపంతో రాయిగా ఎలా మారిపోయాడు తెలుసుకుందాం. త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు స్థితికారకుడు. తన భక్తుల కష్టాలను తీర్చడానికి శ్రీ మహావిష్ణువు దశావతారాలు ధరించి శరణు కోరిన వారిని రక్షించాడు. మరి అలాంటి విష్ణుమూర్తి కూడా ఒకానొకప్పుడు శాపానికి గురై రాయిగా మారిపోయాడట. ఆ కథేమిటో ఆసక్తికర కథనంలో తెలుసుకుందాం. భారతదేశం కర్మభూమి. ఈ దేశంలో స్త్రీలను తల్లిగా, అమ్మవారి స్వరూపంగా భావించి పూజించడం సంప్రదాయం. పాతివ్రత్యానికి పెట్టింది పేరు భారతదేశంలో స్త్రీలు. ఈ పతివ్రతల శాపానికి భగవంతుడు కూడా రాయిగా మారిన వైనం ఏమిటో తెలుసుకోవాలంటే ఈ కథ పూర్తిగా వినాల్సిందే. జలంధరుని ఆగడాలు. వ్యాస మహర్షి రచించిన దేవి భాగవతంలోని తులసీమాత కథను చదివితే పాతివ్రత్యాన్ని ఎంతటి గొప్ప మహిమ ఉందో అర్థమవుతుంది. పూర్వం జలంధరుడనే రాక్షసుడు ఉండేవాడు. అతని భార్య బృంద. ఆమె గొప్ప పతివ్రత. సాక్షాత్తు వైకుంఠంలో సదా విష్ణుమూర్తి సరసన ఉండే తులసి ఓ జలంధరునికి వరం ఉండేది. బృంద పాతివ్రత్యానికి భంగం వాటిల్లినంత వరకు అతనికి మరణం రాదని వరం పొందిన జలంధరుడు మితిమీరిన గర్వంతో దేవతలను, గంధర్వులను, మహర్షులను బాధిస్తూ ఉండేవాడు. అప్పుడు జలంధరుని ఆగడాలు భరించలేని దేవతలు విష్ణుమూర్తిని ఆశ్రయిస్తారు. జలంధరుని చంపటం అంత తేలిక కాదని, బృంద పాతివ్రత్యమే జలంధరుని కాపాడుతోందన్న విషయం తెలిసిన విష్ణువు ఎలాగైనా జలంధరుని సంహరిస్తానని దేవతలకు అభయమిస్తాడు. వరగర్వంతో, అహంకారంతో శివుని మీదకే యుద్ధానికి వెళ్తాడు జలంధరుడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపంలో బృంద వద్దకు వెళ్తాడు. తన భర్త యుద్ధంలో విజయం సాధించి తిరిగి వచ్చాడని భావించి బృంద అతని పాదాలను స్పృశిస్తుంది. ఎప్పుడైతే ఆమె పరపురుషుని పాదాలను స్పృశిస్తుందో అప్పుడే ఆమె పాతివ్రత్యానికి భంగం కలుగుతుంది. అక్కడ పరమశివుని చేతిలో జలంధరుడు మరణిస్తాడు. ఇంతలో శ్రీ మహావిష్ణువు తన నిజ రూపంలో బృందం ముందు సాక్షాత్కరిస్తాడు. అక్కడ యుద్ధంలో జలంధరుడు మరణించాడన్న వార్త తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువు మాయ రూపంలో వచ్చి తన పాతివ్రత్యానికి భంగం కలిగించి తన భర్త మరణానికి కారణమయ్యాడన్న ఆగ్రహంతో బృంద సాక్షాత్తు ఆ విష్ణుమూర్తిని రాయిగా మారిపోమ్మని శపిస్తుంది. విష్ణుమూర్తికి బృంద ఇచ్చిన శాపం తెలుసుకున్న లక్ష్మీదేవి బృంద వద్దకు వెళ్ళి తన భర్తని క్షమించి శాపాన్ని వెనక్కి తీసుకోమని, లేకుంటే సకల లోకాలు స్తంభించిపోతాయని వేడుకుంది. దీంతో బృందాదేవి తన శాపాన్ని ఉపసంహరించుకుంటుంది.
బృంద తన భర్త చితిపై సతీసహగమనం చేస్తుంది. ఆమె శరీరం పంచభూతాల్లో కలిసి భస్మం ఏర్పడుతుంది. ఆ భస్మం నుంచి పుట్టిన మొక్కకు విష్ణువు తులసి అని నామకరణం చేస్తాడు. ఈ తులసి తిరిగి వైకుంఠాన్ని చేరుతుంది. దేవీ భాగవతంలో ఈ కథ సవివరంగా ఉంటుంది. బృందాదేవి విష్ణువును శాపం నుంచి విముక్తిని చేసిన ప్రదేశమే నేపాల్లోని ముక్తినాథ్ ధామ్. ఈ ప్రదేశాన్ని దర్శిస్తే సకల పాపాలు పోతాయని అందరి విశ్వాసం. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ తులసీదేవ్యై నమః. ఇదండి తులసి మొక్క యొక్క ఆవిర్భావం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్.